కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం గత వారంలో వాయిదా పడ్డ ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్ యాలం ఈ రోజు కౌన్సిల్ హాల్లో రసబసగా మొదలైంది. మొదటిగా దరఖాస్తులు కొన్ని సంబంధిత పత్రాలు లేని కారణంగా అరగంట ఆలస్యంగా మొదలైంది. మున్సిపల్ అధికారులు సర్కారు వారి పాట మొదలెట్టగానే ఒక్కసారిగా అధికారులు డెబ్బై ఆరు లక్షలతో మొదలుపెట్టారు. కౌన్సిల్ హాల్లో టెండర్దారులు ఆసక్తి కనబరచలేకపోయారు. వేలంపాట అధిక ధరతో మొదలు పెట్టడం మూలాన అందరూ వెనుదిరిగారు. ఇక చేసేదేమీ లేక ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్ వేలం రేపటికి నిరవధిక వాయిదా వేయడం జరిగింది.
కదా పదకొండు నుంచి నాలుగు గంటలు పాడిన టైర్లు ఉండవు సార్. నాలుగు గంటలకు వేసిన టైర్లు ఉండవు ఆఫీసర్లు.
ఒకటే
అంటే మీ మీరు గంట టైం ఇస్తే కాదు, మేము ఏం పని ఉండొచ్చు. మేము అట్లంటే మాకు పని పని ఇస్తే మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు.
గంటల టైం ఇచ్చా,
నాలుగు గంటల టైం ఇస్తే కానీ మీరు మీరు ఒక్కొక్కసారి నాలుగు గంటలకు పడిన టైర్లు ఉండదు. పీపీఎల్ టైమింగ్ ఏం సార్, నాలుగు గంటలు పాడలేరా? పదకొండు నుంచి నాలుగు గంటల వరకు మీ మా ఆఫీసర్లు మీటింగ్ పెట్టుకొని లేట్ చేసినారు సార్.
పార్టిసిపెంట్స్ పార్టిసిపెంట్స్ రాకపోతే నాకు వాయిదా వేసేందుకు అధికారం ఉంది.
కాదు సార్, ఆఫీసర్లు పదకొండు నుంచి చెప్పి నాలుగు గంటలు పాడారు సార్.
ఇప్పుడు వేలంలో పాల్గొనే వాళ్ళు రాకపోతే సాయంత్రం ఐదు గంటలకే వాయిదా వేసుకుంటా.
నాలుగు గంటలు పాడినారు టైం తీసుకొని. మరి మాకు గంట టైం ఏంటున్నాం కదా, ఏ సార్ నుంచి ఇస్తాం సార్ గంట టైం ఏంటి?
ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు ఉన్నారు కాబట్టి.
కౌన్సిల్ హాల్లోకి రావాల్సిందిగా కోరడమైనది.
ఇక్కడ భార్య కాదు, ఇంకొకరు కాదు, ఎవరైతే డబ్బు కట్టారో వాళ్ళు ఉండాలా, లేదంటే ఆథరైజేషన్ పేపర్ ఉండాలా. ఏం చేస్తారంటాడు, మేము చెప్తున్నా పేపర్లతో కొట్టగలం మేము. టెండర్లో పాల్గొంటున్నాను. నా ఐడి నెంబర్ తొమ్మిది రెండు ముప్పై ఎనిమిది, మొదటి ఇయర్ ఆదోని. అలా కాదు, పలానా వాళ్ళ నేను ఆథరైజేషన్ ఇస్తున్నాను, వారి సంతకం ఇది, అనుమతించండి అని రాయాల. అది నోటరీ ద్వారా రావాల్సి ఉంటుంది.
మిగతా వాళ్ళు నలుగురు ముగ్గురు లో ఉండే గుత్తదారులు ఒకటైతే మీరు కూడా అధికారులు వింటే మళ్ళీ కాదు కూడదంటే మళ్ళీ ఆర్గ్యూ మళ్ళీ ప్రాబ్లం.
నాకు మినిమం పేపర్ అలా కాదు, రేపు పొద్దున తెల్లవారిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
లేదు సార్, అబ్జెక్షన్ నో అబ్జెక్షన్ మేమే చెప్తాం.
అదే ఇప్పటికంటాం.
ఇప్పుడు మీ మీకేం సార్, తిమ్మప్ప మా గ్రూప్, తిమ్మప్ప గ్రూప్ కదా, ఓకే. మీ మాట
దానికోసం ఇట్లే ఉండాలని కోరుకుంటున్నాం.
గౌలా సౌమ్య గారు, తర్వాత ఆస్పరి హనుమంత్ గారు, ఆస్పరి హనుమంతు, వి రవి, వాల్మీకి రవి.
వేలంపాట్ల సంబంధంలో ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి డెబ్బై రెండు లక్షల యాభై వేలు పోయింది. అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో డెబ్బై ఒక లక్ష వేలంపాట పాడారు. అలాగే ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో ఎనభై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు పాడారు. ఈ మూడు సంవత్సరంలో సరాసరి డెబ్బై ఆరు లక్షల పన్నెండు వేల ఐదు వందల యాభై ఆరు. సర్కారు వారి పాట డెబ్బై ఆరు లక్షలుగా నిర్ణయించడమైంది. వేలంపాటలో పాల్గొన్న వారికి ఇచ్చిన విన్నపము, మా బైలా కండిషన్స్ ఏమైనా ఒకసారి క్షుణ్ణంగా మీరు చదువుకున్నారని మేము అనుకుంటున్నాము. దానికి కట్టుబడే మీ వేలంపాట ఉండాలని మేము కోరుతున్నాము.
తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ని పే చేయాల్సి వస్తుంది. పే చేసిన ప్రొసీడింగ్ ఇవ్వకముందే ఫస్ట్ ఇంటిమేట్ చేస్తాం. కౌన్సిల్ ఒప్పుకున్న తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పే చేయండి, తర్వాత రెండు చెక్లు ఇవ్వండి, రెండు చెక్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీకు ప్రొసీడింగ్ ఇచ్చేస్తాం. ఆ రోజు నుంచి మీకు వన్ ఫోర్ నుంచి మీకు ఏమున్నాయి దీంట్లో మన అమలు వచ్చేస్తుంది. ఎవరైతే సక్సెస్ఫుల్ బిడ్ ఉన్నారో వాళ్ళ లీజ్ని స్టార్ట్ అవుతుంది అనమాట. మెయిన్ ఇది అంతా మీకు తెలుసు, తెలుగు తెలుగు కాదు, ఇంకొకసారి మన్నం చేస్తామని చెప్పేసి అందరికీ thanks అండి. ఓకే, గుడ్.
సర్కారు వారి పాట డెబ్బై ఆరు లక్షలు.
సార్ నమస్తే సార్, నా పేరు చరణ్. నీలకంఠ గుత్తేదారు తరఫున సపోర్టర్గా నేను వచ్చాను పాటలోకి. గత రెండు వేల తొమ్మిది నుంచి మేము ఇంతవరకు పాల్గొంటుంటాము, మార్కెట్ వేలాలు చేసుకుంటున్నాం సార్. అప్పుడున్న ఇబ్బందులకి ఇప్పుడున్న ఇబ్బందులకు చాలా వ్యత్యాసం ఉన్నాయి. అయినా మీరు చెప్పినటువంటి డెబ్బై ఆరు లక్షలు డబ్బులు కట్టాలంటే కూడా మీరు కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే మన ఆదాయం మొత్తం కట్ అయిపోయింది. మనకు రావాల్సినటువంటి లారీలు గూడ్స్ మొత్తం కూడా ఆన్లైన్లో సప్లై చేస్తే వాళ్ళు ఎవరు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. గత లాస్ట్ టైం జరిగినటువంటి గుత్తేదారుడు వీరేష్ దాదాపుగా ఇరవై నుంచి ముప్పై లక్షల దాకా నష్టపోయారు. ఆయన కూడా మా పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు ఇవన్నీ సెటిల్మెంట్లు ఇన్ని ఉండగా మళ్ళీ మీరు మీ మీ విషయాలు కూడా మీకు చెప్తున్నారు సార్. మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు అవన్నీ కూడా మీరు సరి చేస్తే బాగుంటుందని మేము తెలియజేసుకుంటున్నాం సార్.
చెప్పారు ఈ మనకు ఈ నోటిఫికేషన్ లో ఏం కండిషన్స్ ఉన్నాయి దీని ప్రకారం మేము మాత్రం మీకు మున్సిపాలిటీ తరఫున ఎప్పుడు సపోర్ట్ చేస్తాం. ఎక్కడ ఎక్కడ కానీ ఇబ్బందులు ఉన్నా కానీ దీనికి తగ్గట్టుగా మీకు వచ్చేసి సపోర్ట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి మా సార్ తరఫున హామీ, కౌన్సిల్ తరఫున హామీ ఇస్తున్నాం.
మీరు మేము చెప్తాము చూసుకోము అడగలేదు. డబ్బులు వసూలు చేసేటప్పుడు మేము పోయి డబ్బులు అడిగితే లారీ వాళ్ళు మా పిల్లల మీద దాడి చేసినారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే అదేదో హైకోర్టులో మాకు నోటీస్ ఇచ్చినారు, కాకినాడ నుంచి.
ఎందుకంటే మీ అవకాశాన్ని వదిలిపెట్టారు. అంటే మీటింగ్ రోజే వేళ రోజే అడిగితే దాని తర్వాత మేము చేయలేని పరిస్థితి.
యాక్చువల్గా సార్ ఇది పబ్లిక్ లో మీరు
ఎందుకంటే ఒకసారి డిస్ట్రిక్ట్ అయితే ప్రింట్ అయిన తర్వాత మళ్ళా సవరింపులు చేయాలంటే మళ్ళీ టైం పడుతుంది.
సార్ మీరు అదే ఎవరి త్రీ ఇయర్స్ ఒకసారి మీరు పబ్లిక్ లో మీరు మీ వాళ్ళని పంపించి మీరు సార్ వాళ్ళతో మీరు కన్సల్ట్ మీ సార్ సార్ మీరు ఇప్పుడు నాకు చెప్పేది ఏమి?
ఎందుకంటే ఎలా ఎందుకంటే మేము మేము డైరెక్ట్ గా లేకుండా ఇలా చేయడం కాదు.
అది మీకు రూల్ ఉంది కదా, ప్రతి ఎవరి త్రీ ఇయర్స్ ఒకసారి.
నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు త్రీ ఇయర్స్ యావరేజ్ అని చెప్పి మీరు డెబ్బై ఆరు లక్షలు చెప్పారు కదా, ఏ బేస్ లో చెప్పారు సార్?
మూడేళ్ళ యావరేజ్.
అంటే మూడేళ్ళు యావరేజ్ అంటే మూడేళ్ళ కిందట లారీలు వసూలు చేసుకునే వాళ్ళం, కూరగాయల మార్కెట్ లోపలే ఉండేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూరగాయల మార్కెట్ మార్కెట్ ఉంది, లారీలు లేవు.
నేను చెప్పే నేను చెప్పే
కాబట్టి మూడు సంవత్సరాలు యావరేజ్ ఎవరు చూసుకున్నారు sir? Sir last time last year వచ్చేసి అరవై ఒక లక్షలు అన్నారు, మీరు చూసి ఇరవై నాలుగు లక్షలు అన్నారు, డెబ్బై ఆరు లక్షలు అన్నారు.
మేము పన్నెండు నెలలకి వేయలేదండి, మేము అది తొమ్మిది నెలలకి ఏడు నెలలకి వేయలేదు, సంవత్సరానికి సంవత్సరానికి వేయలేదు కదా.
కాబట్టి సార్ ఎనిమిది వేలు సార్, అది కూడా వేయలేదు కదా సార్.
యావరేజ్ ఎలా సంవత్సరానికి ఎంత వస్తుందో దాని ప్రకారం వేసాం మేము.
సమ్మ అంటే last time average three years average తీసుకున్నారు కాబట్టి కాబట్టి మీరు రిక్వెస్ట్ సార్, లాస్ట్ టైం నుంచి మార్కెట్ బయట పోయింది, తర్వాత రోడ్డు ఇదే అవుతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇది
మీరు మా మీద దయ ఉంచి కొద్దిగా తక్కువ చేసుకుంటే బాగుంటుంది సార్.
మీ మనసులో పెట్టుకుని అట్లే ఉన్నారు. కానీ మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే సార్ ఇలా ఉంది సమస్య అని అన్నప్పుడు మాకు ఒక రెఫరెన్స్ ఇవ్వగలిగితే
సార్ మీరు పబ్లిక్ సార్ మ్యామ్ గారు ఇవ్వాల్సింది సార్, మీరు పబ్లిక్ లో పోయి చెప్పాలి
దీంట్లో పబ్లిక్ రారండి, ఎవరైతే బిడ్డర్స్ వస్తారో వాళ్ళే చెప్పాల్సింది.
వస్తుంది సార్.
Sir
కష్ట నష్టాలు వాళ్ళకి తెలుసు.
sir last time commissioner Ramachandra Reddy sir ఉన్నప్పుడు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే స్టాఫ్ ఇట్లే ఉన్నారు.
ఊరికే నోటి మనకి చెప్తే కాదు,
లేదు రాతపూర్వక సార్ సార్ మీ ఆఫీస్ మీ ఆఫీస్ స్టాఫ్ అడగండి, రాతపూర్వకంగా మేము రాసిచ్చినాము రామచంద్ర రెడ్డి సార్కి. మీ స్టాఫ్ అడగండి సార్, మాకైతే ఇబ్బందులు ఉన్నాయి, మేము చేసుకోలేము, మార్కెట్ లోపల ఉంది బయట పోతుంది కాబట్టి లబ్ధివంతా మార్కెట్లో తింటున్నారు కాబట్టి మనం చేసుకోలేము, లారీలు కూడా ఎవరు ఇవ్వలేదని చెప్పి రాతపూర్వకంగా రామచంద్ర రెడ్డి సార్కి మేము ఇచ్చడం జరిగింది.
విషయంలో క్లాస్ దాంట్లో క్లియర్ గా ఉంది.
చెప్తారు, అది కూడా చెప్పారు సార్, అది కూడా చెప్పారు. లాస్ట్ గత గత వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా డెబ్బై రెండు లక్షలు పాడినప్పుడు కూడా అప్పుడు కూడా మాట ఇచ్చారు, అక్కడున్న మార్కెట్ వచ్చి తీసుకుని వచ్చి లోపల పెడతామని.
హలో, గౌరవనీయులైన కమిషనర్ గారికి, నిరుద్యోగ ఉద్యోగాల్లో చాలా మంది ఉన్నారు. అట్లా వాళ్ళు ఒక ఇరవై మంది తీసుకొని మీరే ఎక్కించుకొని మున్సిపాలిటీకి మీరే ఆదాయం తెప్పిస్తే మీ- మీ పేరు చిరస్థాయిగా ఉంటుందని ఈ- ఈ ద్వారా చెప్తున్నా. లాస్ట్ టైం కూడా ఏం జరిగిందంటే, మన శాసనసభ్యుడు పాపన్న సార్ సార్ కమిషనర్ గారు అందరూ పోయి ఒక ప్లేస్ చూసి వచ్చారు. అది బ- బయట ఎందుకు లోపల పెట్టుకుందాం అని చెప్పేసి ప్లేస్ చూసి వచ్చినారు. అయినా పని లేదు సార్ అది. కాబట్టి మీరు ఎంత తొందరగా అయితే బయట ఉన్న మార్కెట్ లోపలికి తెస్తే మన మున్సిపాలిటీకి ఆదాయం పెరుగుతుంది సార్. అది దానితో ఎంకరేజ్మెంట్. అక్కడ అవుట్ సైడ్ లారీలు అది వస్తుందో లేదు సెకండ్.
నందు వేలంపాట వేయడం జరుగును. రేపు ఉదయం పదకొండు గంటలకు మున్సిపల్ ఆఫీస్ కౌన్సిల్ హాల్ నందు జేఎల్బి మార్కెట్ వేలంపాట జరుగును.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.